చంద్రగ్రహణం ఎప్పుడు? రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. శ్రీనివాసం నుంచి నేను పార్థని. సెప్టెంబర్ 7, 2025 ఆదివారం భాద్రపద మాసం పౌర్ణమి నాడు రాత్రి 9:54 నుంచి అర్ధరాత్రి 1:26 వరకు సుమారు 3.5 గంటల పాటు రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం భారతదేశం అంతటా కనిపిస్తుంది. ఈ గ్రహణం కుంభరాశిలో జరుగుతుంది. శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు చూడకూడదు. కుంభరాశి వారు అస్సలు చూడకండి. ఎవరు భయపడద్దు, భయపడకుండానే ఉండాలి గ్రహణం. గర్భిణీ స్త్రీలు అస్సలు చూడకూడదు, ప్రశాంతంగా ఉండాలి. గ్రహం పట్టిన స్నానము, విడుపు స్నానము కూడా చేయాలి ఈ గ్రహణం రోజు. సర్పకాలము రాత్రి 9:56, మధ్యకాలం 11:41, మోక్షకాలము రాత్రి 1:26 వరకు. గ్రహణం ముగిసిన తర్వాత స్నానము చేసి దేవుణ్ణి ప్రార్థించడము లేదా ఇష్టదేవతను పూజించడం వంటి పనులు చేయాలి. ఇవన్నీ కూడా గ్రహణ సమయంలో బయటకు వెళ్ళి చంద్రకాంతి మీద పడిన వారు వీటన్నిటినీ అనుసరించారు. గ్రహణ సమయంలో సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 3:30 గంటల వరకు ఇంట్లో ఉన్నవారు ఈ శాంతులు పైన చెప్పినవన్నీ ఆచరించవలసిన అవసరమే లేదు. గ్రహణ సమయంలో ముఖ్యమైన పనులు ప్రయాణం చేయకుండా ఇంట్లోనే ఉండటం మంచిదని నిపుణులు చెప్తున్నారు. ఇంకా దోషము కలిగిన శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు ఇరువురు దేవాలయానికి వెళ్ళి కేజీంపావు మినువులు, కేజీంపావు బియ్యము, చంద్రుడి విగ్రహము, సర్పము విగ్రహము వెండితో చేయించినవి చిన్నవి ఒక చిన్న మట్టి మూకుడులో నెయ్యి పోసి బ్రాహ్మణులకు దక్షిణ పెట్టి దానం ఇవ్వాలి. గ్రహణ శాంతి చేసుకోవాలి. కుంభరాశి వారు తప్పగా చెయ్యాలి. శతభిష నక్షత్రము, పూర్వాభాద్ర నక్షత్రం వారు అస్సలు చూడకండి. ఈ రెండు నక్షత్రాల వారికి మాత్రమే దోషంగా చెప్పబడుతోంది. గర్భిణీ స్త్రీలు ప్రశాంతంగా ఉండండి. రాత్రి 7:30 గంటలలోపే భోజనం చేయాలి. తర్వాత ఏమీ తినకూడదు. మరుసటి రోజు ఉదయం ఇల్లు వాకిలి శుద్ధం చేసుకొని దేవుడి వద్ద పూజ చేసుకోండి. అలాగే గ్రహణ సమయంలో ముఖ్యమైన పనులు కానీ ప్రయాణాలు చేయకుండా ఇంట్లోనే ఉండడం మంచిదని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఇల్లు వాకిలి శుద్ధి చేసి దేవుడి విగ్రహాలు ఉంటే శుద్ధి చేసుకొని చక్కగా దేవుని వద్ద పూజ చేసుకోవాలి మనశ్శాంతిగా. ఈ గ్రహణాన్ని గురించి ఎటువంటి భయాలు వద్దు. చాలామంది ఈ గ్రహణం గురించి sampurnachandragrahanam అని భయపడుతున్నారు, కానీ ఎటువంటి భయాలు వద్దు. అమావాస్య కానీ పౌర్ణానికి ముందు ఒకరోజు శివాలయానికి వెళ్ళి చక్కగా అభిషేకం చేసుకొని ఆ నీళ్లు చల్లించుకునే యెడల ఎటువంటి ఇబ్బందులు గురి కాకుండా గ్రహణ దోషం కూడా లేకుండా అందరూ సంతోషంగా ఉంటారు. ఏ ఆగమశాస్త్ర గ్రంథములందు దేవాలయములు మూసివేయాలని చెప్పబడలేదు, కానీ ఆచారముగా సాంప్రదాయంగా వస్తున్నందున ఈ దేవాలయములు మూసివేస్తున్నారు ఈ గ్రహణం రోజు. కాన నివేదన అనంతరము మూసివేసి మరునాడు ఉదయం యథావిధంగా దేవాలయాలు తెరుచుకుంటాయి. రేపు రాబోయే sampurnachandragrahanam గురించి నాకు తెలిసిన సమాచారం మీ ముందుంచాను. నచ్చిందా ఒక లైక్ చేసి షేర్ చేయండి. మరొక కొత్త సమాచారంతో మీ ముందుకి.